ఇది కూడా మనకి ఎవళ్ళో చెప్తే బుర్రలో పడిపోయిందే తప్ప ఎంతమంది దీన్ని పాటిస్తున్నారో మాకు తెలియదు. ఫ్యాషన్స్ పెరిగిపోయాయి, ఉద్యోగాలు పెరిగిపోయాయి, ఆడవాళ్ల ప్రవర్తనలు మారిపోయాయి. ఎంతమంది అండి తులసి కోటకి నమస్కారం పెట్టేది? ఎంతమంది అండి తులసి చెట్లు పెంచుకునేది? ఆశ్చర్యం. దానికి సంబంధించి అడిగారు. ఏమిటి అయ్యగారు, ఆదివారం నాడు లేదు ఏకాదశి నాడు తులసి కోటలో నీళ్లు పోయకూడదంటారు కదండి, ఎందుకలాగా? అమ్మా, తులసి చెట్టు పెంచుకుని ఇంత జాగ్రత్తగా చూసుకునేలాంటి ఆచారం మీకుందా అమ్మా? అలాంటి అవకాశం మీ ఇంట్లో ఉందా? మీరంతా కాంక్రీట్ జంగిల్లా ఉంటారు, మరి దాంట్లో తులసి కోట పెట్టుకుని జాగ్రత్తగా మొక్కలు పెంచుకుని ఉందమ్మా. ఆదివారం నాడు ఏకాదశి అని చెప్పడంలో విశేషం ఉంది, చాదస్తం మాత్రం కాదు. ఏమిటంటే తులసి అమృతం క్షీరసాగర మథనం జరుగుతుంటే అమృత బిందువులు గట్టు మీద పడి తులసి చెట్టు మొలిచింది. ఈ తులసి అంటే ఒక అమ్మాయి, కృష్ణుడికి ప్రియురాలు, ఇవన్నీ పురాణాల్లో ఉన్నాయి. అంత వేరే, ఆ కథంతా వేరే, చదువుకోండి మీరు. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవ ప్రియే అని శ్లోకం. అంతేకాదు, తులసి ఏకాదశి దేవతకి సోదరి వరస అవుతుంది, అలా కూడా గౌరవించాలి. ఆదివారము సూర్యునికి ప్రధానంగా. అంతేకాదు, సూర్యుడు లోపల విష్ణువు ఉన్నాడు, సూర్యుడు లోపల పరమశివుడు ఉన్నాడు, సూర్యుని లోపల అగ్ని ఉన్నాడని మూడు వేదాలు చెప్తున్నాయి. అలాగే మార్కండేయ పురాణము, విష్ణు ధర్మోత్తరము, అగ్ని పురాణము చెప్తుంది. నక్షత్ర పురుష దర్శనము ఆదిత్య శయన వ్రతం అన్న దాంట్లో ఆ ముగ్గురు దేవతలకి కూడా అర్ఘ్యం పాద్యం ఆచమనీయం అన్నట్టుగా తులసి కోటలో నీళ్లుంచచ్చు తప్ప తులసిని మొక్కగా భావించి ఒక మొక్కకి నేను నీళ్లు పోస్తున్నాను అన్న భావన మాత్రం తప్పది. తులసి దేవత. అందుకని ఆదివారం నాడు ఈ కారణం చేత, అది ఏకాదశి నాడు దేవతా స్వరూపం కనుక ఈ రెండు రూపాలుగా ఆరాధన చేస్తాం కనుక అలా చెయ్యకూడదని శాస్త్రము. మరి ఒకవేళ ఏకాదశి నీళ్లు పోయిపోతే ఎండిపోతుందేమోనండి, ఆదివారం నీళ్ళు పోతే హడావిడైపోతుందేమో. మీరు ఎప్పుడైనా చూశారో లేదో, మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఏదో ఊరు వెళ్ళారు, వారం దాకా మీరు రాలే, ఆ తులసి మొక్కలో నీళ్లు ఉన్నాయా? తులసి మొక్క ఎండిపోయినట్టుగా ఉంటుంది. మీరు అయ్యో అయ్యో అని చెప్పి రాగానే ఏం చేస్తారు? ఓ చెంబెడు నీళ్ళు దాంట్లో పోసారు. పోసేసి పరిగెత్తి లోపలికి వచ్చేస్తారు. ఒక్కసారి మీరు మొదటి చెంబుతోటి నీళ్ళు ఇలా పోసి పోయగానే తులసి మొక్క పై భాగానికి చూడండి, అంతవరకు వాడిపోయి రాలిపోతున్నట్టుగా ఉన్న తులసి ఆ దళము చటుక లేచిలా నిలబడుతుంది. అంటే తులసి నీళ్ళని ఎంత వేగంగా తీసుకుంటుందో, ఎంత లోపల గుప్తంగా అట్టే పెట్టుకుంటుందో. అందుకనే తులసి లోపల మనకి పత్రం, పుష్పం, ఫలం, తోయం నాలుగు ఉన్నాయని మనకి వేదం చెప్తోంది. కాబట్టి ఆచారం పాటించదలుచుకుంటే దయచేసి ఏకాదశి నాడు జల ప్రోక్షణ చేయండి తప్ప అర్ఘ్యపాద్యాదుల్లాగా ఇలా చేయకండి. అలాగే ఆదివారం నాడు, అందుకనే మన వాళ్ళు శనివారం వస్తుందంటే పూజలు అవి చేసి శనివారం నాడే సమృద్ధిగా నీళ్లు దాంట్లో అట్టే పెడతారు. ఇది పద్ధతి. ఇది మరి దీనికి మిగిలిన పండితులంతా ఏం చెప్తున్నారో మాకైతే తెలియదు. బ్రహ్మ వివర్తంలో తులసి మహాత్మ్యం ఉంటుంది, ఆ కథ చెప్పేసి కొంతవరకు వదిలేస్తుంటారు. ఇది దీని వెనకాలన్న అంతరార్థము. స్వస్తి.